Tell the truth. Collector గారిని ఎవరు హత్య చేయమన్నారు? నాకు తెలియదు. బ్యాంక్ మేనేజర్ని హత్య చేసింది నువ్వేనని ఒప్పుకునే వరకు నేను నిన్ను విడిచిపెట్టేది.
ఈ సిటీలో ఎక్కువ డబ్బులు తీసుకునే క్రిమినల్ లాయర్లు మనల్ని బెయిల్ మీద తెచ్చేసినారు. ఇంకా దిగులేదు కేటి, నవ్వండి.
ఖరీదైన లాయర్లు కాదయ్యా నాకు కావాల్సింది, కేసు కప్పేసే లాయర్లు కావాలి.
అదేంటయ్యో అందరూ లేచిపోయినారేటి? మా పార్ట్నర్ ఒక్కరూ కాపాడలేరేటి?
శ్రీనుగారిని కోర్టుకు రాకుండా చేయగలరా?
కోర్టుకు రాకుండా అంటే మడ్రా? అయ్య బాబాయ్, ఊళ్ళో వాళ్ళని చంపమని ఆడికే మా పార్ట్నర్ ట్రైనింగ్ ఇచ్చేసినాడు. ఆడిని చంపే మొగోడు ఊళ్ళో ఉండాడా అని
ఉన్నాడు.
రండి. పార్ట్నరు, మనం ప్యానంతో బయటపడతా ఉంటావా?
షో,
ఊరిని పార్ట్నరు, ఈడెంత ఎత్తుంటాడంటావు?
ఎంత ఎత్తైతే మనకి దేనికి, ఎంత తీసుకుంటాడో కనుక్కుందాం.
శ్రీనుగాడు పోలీస్ కస్టడీలోనే ఉన్నాడా?
తమరికి ఎలా తెలిసేటి?
వాడు కలెక్టర్ని మర్డర్ చేయపోవడం తెలుసు, వాడు అరెస్ట్ అవ్వడం తెలుసు, వాడు నోరు విప్పితే మీకు ఉరితాడు పడుతుందని తెలుసు.
అయ్యా, నేనెప్పుడు ఎవరిని మర్డర్ చేయాలనుకున్నా తమరి దగ్గరికి వచ్చేస్తాను.
మర్డర్కి 10 లక్షలు.
రాయుడు గారు, సెల్లో ఉన్న సీను కోర్టుకెళ్లకుండా చచ్చిన మరుక్షణం డబ్బు మీకు అందుతుంది.
ఇప్పుడు కలెక్టర్ ఎస్పీ ఎక్కడున్నారు?
కలెక్టర్ అమ్మ డ్రైవర్లందరూ కొత్త లారీలు ఇప్పించింది కదా, వాళ్ళందరూ ఈ రోజు ఆయుధ పూజోత్సవం చేసుకుంటారు కదేటి.
మనము చేద్దాం ఆయుధ పూజ. నేను స్టేషన్కి బయలుదేరిన 5 నిమిషాల తర్వాత ఆ ఏరియాలో కరెంటు తీసేయండి. అచ్చు తప్పు జరిగిపోద్ది.
What is this?
హత్య చేయబడ్డ శ్రీను తాలూకు ఫైల్ మేడం.
ఎవరినైనా అరెస్ట్ చేశారా?
లేదు మేడం.
మీ దృష్టిలో అనుమానితులు ఎవరైనా ఉన్నారా?
ఇంతవరకు చిన్న క్లూ కూడా దొరకలేదు మేడం.
ఒక లారీ డ్రైవర్ తన ప్రాణాలు తెగించి మీరు చేయాల్సిన డ్యూటీ అతను చేసి హంతకుని పట్టించాడు. కానీ మీరు ముద్దాయి కోర్టు బోనెక్కేంత వరకైనా కాపాడలేకపోయారు.
Sorry madam.
మావా మావా, లారీ ఆపు, లారీ ఆపు. ఆపుకుండా వెళ్తాడేటి?
కొత్తగా కాపురానికి వచ్చాను, రావయ్యా టీ తాదు గాని.
ఓలమ్మో ఓలమ్మో, ఈడేదో నా కొంప మీదకు తెచ్చేటట్టున్నాడు. ఎర్ర డిమ్ము, దానికి బుద్ధి లేదు సరే, ఈడికైనా ఉండద్దు. అది టీకి పిలిచింది అనుకో, ఇది ఎగ్గేసుకుంటూ పోవటమేనా? చెప్పవేరా.
నేను చెప్పేలాగా లోపల తాళి కట్టేస్తారేమో, ముందు అది చూసుకో.
అమ్మో అమ్మో, దీని వాలకం చూస్తుంటే ఈయన్ని శివుని చేసి గంగలా నెత్తికెక్కేటట్టుంది. దీన్ని చుట్టుపక్కల నుంచి లేపేయకపోతే ఈ నాకు దక్కేటట్లేడు. చెప్తా చెప్తా.
అన్నా అన్నా, జయం ఎక్కడికో పరిగెట్టుకుంటూ వెళ్తుంది.
ఏంట్రా ఎక్కడికి రా?
ఏమో.
అమ్మగారు, అమ్మగారు,
ఏం చేయమ్మా అలా ఉన్నావు? ఏమైంది?
ఎస్పీ గారు ఎక్కడున్నారు?
నేనున్నానుగా, ఏమిటో చెప్పు.
లేదు, ఆయనతోనే చెప్పాలి, పర్సనల్. బెడ్రూమ్ లో ఉన్నారా?
పర్సనలా?
ఎస్పీ గారు, ఎస్పీ గారు.
ఏంటి బాలమురళి, ఏంటి హడావిడి?
కలెక్టర్ గారు ఎక్కడ?
ఎందుకు? నేనున్నానుగా, నాతో చెప్పు.
ఆవిడతోనే చెప్పాలి, పర్సనల్. బెడ్రూమ్ లో ఉన్నారా?
పర్సనలా? ఏమిటి జయమ్మా, ఏమైంది?
రండి చెప్తాను, కూర్చోండి సార్.
అరే, ఎందుకు ఏడుస్తున్నా?
ఇదేమైనా న్యాయంగా ఉందో చెప్పండి.
విషయం ఏమిటో తెలియకుండా న్యాయం ఎలా చెప్పను?
ఏం చేయగలనంటే ఎట్టాగండి, దాని అనుమానం తీర్చాలి మీరు.
ఆడపిల్లకి అనుమానం సహజమయ్యా, దానికే ఇంత రాద్ధాంతం.
అయితే నన్ను నీ తరపున రాయబారం చేయమంటావు?
రాయబారం కాదు, 10 మందిలో నన్ను అల్లరి చేయొద్దని చెప్పండి. మరీ బ్రేక్ లేని బండి అనుకుంటారు నన్ను.
పోనీ పెళ్లి చేసుకోవచ్చు కదటయ్యా.
పెళ్లి కాకుండానే కలెక్టర్ లెవెల్లో ఆర్డర్లు పాస్ చేస్తుంది. రేపు మొగుడినైతే కొంగును కట్టేసుకుంటుందేమో.
సరే, అతను ఎలాగైనా ఒప్పించి పెళ్లి చూపులకు రప్పిస్తాను.
పెళ్లి చూపులకు నీ తరపున నేను, ఆ పిల్ల తరపున మా వారు వస్తాం.
అది అడగకుండా మనం పెళ్లి చూపులకు వెళితే లోటు బండి బోల్తా కొట్టినట్టు అవుతుందేమో.
అరే, ఆ పిల్ల ఆల్రెడీ పెళ్లి కోసం వచ్చేసిందయ్యా. ఆ పైన మంతనాలు జరుపుతోంది.
ఓసి దీని తస్తా దియ్యా. అయితే మనము రెడీయే.
కూర్చోవయ్యా.
కూర్చోమ్మా.
కూర్చోండి. అయ్యా పంతులు గారు, రావాల్సిన వారంతా వచ్చేసారు, మరి కార్యక్రమం కానివ్వండి.
ఆగండి ఆగండి, ఆకు ఒక చేతిలో పెట్టేసి అంత అయిపోయిందంటే ఏం కుదరదు.
పోన్లేమా, ఇష్టమైన సంబంధమే కదా, కట్నం ఏమాత్రం ఇస్తారో కనుక్కో.
మెల్లిగా మాట్లాడు. కట్నం గిట్నం అన్నావంటే కాళ్ళెరగొట్టి కటకడాలోకి తోస్తారు. ఎంత నమ్మగుడైనా ఎస్పీగా.
ఏంటా గుసగుసలు? సంగతి తేల్చండి. తాంబూలం తీసుకుంటారా, మరో బంగారం లాంటి కుర్రాన్ని పట్టరానా?
ఏమిటి, మా అబ్బాయి కన్నా గొప్ప సంబంధం దొరుకుతుందా మీకు? ఒక్కసారి చూడండి సార్ మా అబ్బాయి ఫేసు. కన్నె పిల్లలంతా కాకుల్లా వాళ్తున్నా వద్దని వచ్చేసాం.
ఇటు చూడండి, కుర్ర వెధవలంతా క్యూలో నిలబడ్డా ఫోన్లే కదా అని వచ్చాం.
ఏమిటి మీ పిల్ల గొప్ప?
ఏమిటి మీ అబ్బాయి గొప్ప? నేను కట్టే జరదా కిళ్ళి అంత చేయడు.
గుడివాడ రాయుడు గారు, గుడివాడ రాయుడు గారు, గుడివాడ రాయుడు గారు, గుడివాడ రాయుడు గారు, గుడివాడ రాయుడు గారు.
ఎంతో మంది నాయకులు చూసినాను కానీ ఎవడు చంపినాడో ఆడే నిరాహార దీక్ష చేసినట్టు తవరనే చూసినానండి.
నేను ఇంట్రాగేషన్ లో చంపింది ఎస్పీ. వాడిని సస్పెండ్ చేసే వరకు నేను నిరాహార దీక్ష చేస్తున్నాను.
ఎప్పుడు రాంగ్ స్టేట్మెంటే. రాయుడు గారు మీరు పదండి.
గుడివాడ రాయుడు గారు, గుడివాడ రాయుడు గారు, గుడివాడ రాయుడు గారు, గుడివాడ రాయుడు గారు.
సత్యాగ్రహం చేయటం ప్రజాస్వామ్యంలో ప్రతి పౌరుడికి జన్మ హక్కు.
ఇది సత్యాగ్రహం కాదు, చీప్ పాలిటిక్స్
అని రుజువు చేయగలవేటి?
ఇదేనా సత్యాగ్రహం? ఇదేనా గాంధీ గారు నేర్పిన మౌన పోరాటం?
ఇదేంట్రా, ఎవడి దగ్గర అద్దెకి తెచ్చారు ఈ పరుపులు?
తప్పించుకోవాలని చూస్తున్నావా?
ఆయనకే కర్మయ్యా, ఆయన పెద్ద మనిషి.
కాదు, రౌడీ. గుడివాడ రౌడీ అని సిటీ అంతా తెలుసు.
ఏయ్, అచ్చు తప్పు. గుడివాడ రాయుడు అనబోయి నోరు తెరక్క గుడివాడ రౌడీ అంటున్నారు.
అచ్చు తప్పు అది కాదు. రౌడీ చేస్తే డ్రైవర్ అని బోర్డు పెట్టి నువ్వు నిరాహార దీక్ష చేస్తున్నావే, అది అచ్చు తప్పు.
ఏటి నీ దబాయింపు? ఆయన ఎందుకు రమ్మంచాలేటి?
రౌడీల సంఘం వాళ్ళదే, నిజమైన లారీ డ్రైవర్ల యూనియన్ మాది కనుక.
కాదు, మాదే నిజమైన యూనియన్.
కాదు, మాది.
మాదే.
మేడం, వీడు టెంట్లో మారణాయుధాలు పెట్టుకుని నిరాహార దీక్ష చేస్తున్నాడు.
ప్లీజ్, నా మీద మీకేమాత్రం గౌరవం ఉన్నా మీరందరూ ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
వెళ్ళిపోతాం. ముందు అతని బోగస్ నిరాహార దీక్ష మానిపించండి.
ఆ సంగతి నేను చూసుకుంటాను, మీరు వెళ్ళండి, వెళ్ళండి.
రండ్రా.
మిస్టర్ రాయుడు, నా మాటని గౌరవించి ఒక వర్గం వెళ్ళిపోయారు. దయచేసి మీరు కూడా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
మీ మాట వినడానికి నేను లారీ డ్రైవర్ని కాదు.
కార్మిక నాయకుడివా?
అవును.
నిరాహార దీక్ష చేసే శిబిరంలో మారణాయుధాలు దాచిన నువ్వు కార్మిక నాయకుడివి ఎలా అవుతావు?
ఆ ఆయుధాలు ఎలా వచ్చాయో నాకు తెలియదు.
అవి మీవేనని నేను నమ్ముతున్నాను. మర్యాదగా శిబిరాన్ని తీసేయండి.
తీయను.
ఎస్పీ గారు.
Yes madam.
Give them 5 minutes time, otherwise lathi charge చేసైనా సరే వాళ్ళని ఖాళీ చేయించండి.
Okay madam. Mister Rayudu, final warning to you. అందరూ వెళ్ళిపోండి. చార్జ్! అందరినీ వ్యానెక్కించండి.
మేడం, ఆ గుడివాడ రౌడీ ఇక్కడికే వచ్చాడు, మిమ్మల్ని రమ్మంటున్నాడు. వద్దు మేడం, వాడు పేరు మోసిన రౌడీ.
ఈ సిటీలో రౌడీనే ఎదుర్కోలేకపోతే ఈ జిల్లాలో లా అండ్ ఆర్డర్ నేను ఎక్కడ నిలబెట్టగలను? Yes, what you want?
Collector అమ్మా, నీ మూలంగా పోలీసులు మా వాళ్ళందరినీ అరెస్ట్ చేశారు.
చట్టాన్ని ఎదిరిస్తే ఫలితం అలాగే ఉంటుంది.
నన్ను రెచ్చగొడితే నగరం నాశనం అయిపోతుంది. జనానికి నిద్ర లేకుండా చేస్తాను.
షడప్! ఆఫ్టర్ ఆల్ ఒక వీధి రౌడీ.
ఏయ్, అచ్చు తప్పు. మన పేరు గుడివాడ రాయుడు. రాయుడు అని నోరు తెరక్క రౌడీ అని పిలుస్తున్నారు. నీకు 2 నిమిషాలు టైం ఇస్తున్నాను. వన్ టౌన్ పోలీస్ స్టేషన్ కి ఫోన్ చేసి అరెస్ట్ అయిన వాళ్ళందరినీ విడిచిపెట్టమని చెప్పు.
నో, 2 నిమిషాల్లో నీ నిరాహార దీక్ష శిబిరాన్ని లేపేశాను. మరో 2 రోజుల్లో నిన్ను సిటీ నుంచి పారిపోయేలా చేస్తాను.
Stop it!
నన్ను ఆపకండి. కలెక్టర్ గారి మీద చేయి చేసుకున్న వీడి రెండు చేతులు విరిచేయాలి.
బాలమురళి, ఆగు, నా మాట విను. బాలమురళి, అరెస్ట్ హిమ్.
ఆహాహాహాహాహా. ఏనుగు సచ్చినా బతికినా ఒకటే అన్నట్టు కటకటాలనక మన శ్రీకృష్ణుల్లో ఉన్నారు కదేటి.
రాయుడు గారు, బెయిల్ కోసం ట్రై చేద్దామంటే ఈ రోజు హాలిడే అయిపోయింది.
ఛీ,
అదేమిటి తెల్ల చీర ఎదురొచ్చినట్టు తలాలా పక్కకు తిప్పుకున్నావు?
నువ్వు వేసుకున్న బట్టలు నా కళ్లకు అలాగే కనిపిస్తున్నాయిరా.
ఎలా కనిపించినా పర్వాలేదులే, నేను మళ్ళీ ఉద్యోగంలో జాయిన్ అవుతున్నాను. సంతోషం అనవే.
దౌర్భాగ్యం.
నన్నెన్నన్నా పర్వాలేదు, కానీ ఆ గుడివాడ రౌడీకి ఎదురెళితే ఎదురు పొదలో పడ్డట్టే.
నువ్వు ఎదురొచ్చినప్పుడే అనుకున్నా ఇలాంటి తప్పుడు సలహాలు ఏవో ఇస్తావని. గూండాయిజానికి లా భయపడదరా పిచ్చి కొడక. ఈ సంగతి మీ రౌడీలకు చెప్పు.
ప్రాసిక్యూటర్ గారు, ప్రొసీడ్.
ఏం చేస్తున్నారు మీరు?
2 నిమిషాలు మౌనం పాటించాను.
ఎవరు పోయారు?
మన జిల్లా పరువు చచ్చిపోయింది your honour. ఒక జిల్లా కలెక్టర్ గారిని చేయి చేసుకున్న దౌర్భాగ్యపు కేసు విచారణకు వచ్చే ముందు సంతాప సూచకంగా 2 నిమిషాలు మౌనం పాటించాను your honour.
Objection your honour. Case విచారణ ప్రారంభం కాకముందే మౌనాలు సంతాపాలు అంటూ రాయుడు గారు నేరం చేశారు అని నమ్మించడానికి ప్రయత్నం చేస్తున్నారు గౌరవనీయులైన పీపీ గారు.
ప్రాసిక్యూటర్ గారు, అసలు కేసు వివరించండి.
ఆనందంగా వివరించడానికి ఇది ప్రజాస్వామ్యానికి లభించిన విజయం కాదు your honour. ఇటు ప్రజలకు అటు ప్రభుత్వానికి, ముఖ్యంగా the first lady of the district Shrimati Lalithadevi గారికి జరిగిన ఘోరమైన అవమానం. ఈ గుడివాడ రాయుడు గారు సాక్షాత్తు జిల్లా కలెక్టర్ గారి మీదే చేయి చేసుకున్నారు.
అబద్ధం, నాకేం తెలీదు.
ఒరే గుడివాడ రౌడీ, అబద్ధాలు ఆడావంటే నీ కమాన కట్టలు విరిగిపోతా.
అతను చాలా దురుసుగా ప్రవర్తిస్తున్నాడు. వెంటనే కోర్టులోంచి బయటికి పంపించండి.
అంతేలేండి, ఇది అన్యాయం అనగానే న్యాయస్థానం నుంచి బయటికి గెంటేయించండి. కానీ జడ్జి గారు, వాడికి శిక్ష పడకుండా మీరు వదిలేస్తే మాత్రం బెంజి బండి బ్యాక్ టైరే వాడికి గతి.
మీ పేరు?
గుడివాడ రాయుడు.
అతను గుడివాడ రౌడీ అంటున్నాడేమిటి?
అచ్చు తప్పు, నోరు తిరక్క.
ఈ నెల 16వ తేదీన మీరు కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళారా?
వెళ్ళాను.
ఎందుకని?
ఈ ఎస్పీ గారు మా లారీ డ్రైవర్ని దారుణంగా లాకప్లో చంపేస్తే నేను సత్యాగ్రహం చేస్తున్నాను. ఆ కలెక్టర్ గారు వచ్చి ఫైరింగ్ ఆర్డర్స్ ఇచ్చి వెళ్ళారు. ఎస్పీ గారు నా పార్టీ కార్యకర్తలందరి మీద కాల్పులు జరిపారు. ఆ దారుణాన్ని చూడలేక ఇదెక్కడ న్యాయమని అడగడానికి వెళ్ళాను.
మీరు కలెక్టర్ గారిని చూడడానికి ముందుగా అనుమతి తీసుకున్నారా?
లేదు.
మరి ఎలా మీట్ అయ్యారు?
ఆవిడే బయటకు వచ్చారు.
ఏది, మీరు వెళ్ళగానే?
అవును.
మీరు ఈ రాష్ట్రానికి మంత్రా ముఖ్యమంత్రి ఆవిడే స్వయంగా వచ్చి మిమ్మల్ని మీట్ కావడానికి? అటు కాదు చూడడం, ఇటు చూసి జవాబు చెప్పాలి.
Your honour, PP గారు మా క్లయింట్ ని భయపెడుతున్నారు.
మీ క్లయింట్ పాలు తాగే పసిబిడ్డేం కాదు, నెత్తురు తాగే పచ్చి rowdy.
I object your honour. గౌరవనీయులైన నా క్లయింట్ ని పీపీ గారు రౌడీ అని అవమానపరుస్తున్నారు.
యువరానా, ఓ జిల్లా కలెక్టర్ను కొట్టిన వాడు రౌడీ కాక పెద్ద మనిషి అవుతాడా?
కొట్టినట్టు ఇంకా రుజువు కాలేదుగా పీపీ గారు.
Your honour, ఒక జిల్లాకు అధికారిని, అతను నా మీద చేయి చేసుకున్నాడని చెప్పినా నమ్మలేకపోతున్నారా?
నమ్మటానికి సాక్ష్యం కావాలి కదమ్మా.
ఒక రౌడీకి ఎదురుగా సాక్ష్యం చెప్పే ధైర్యం ప్రజలకే ఉంటే రౌడీ అనే పదం డిక్షనరీ నుంచి ఎప్పుడో వెళ్ళిపోయేది. ఈ రోజున కలెక్టర్నే కదా కొట్టిందనుకుంటే రేపు ఏ గాంధీ గారి విగ్రహం ఉందో మిమ్మల్ని.
What do you mean?
I'm sorry, I'm sorry your honour.
It's all right, continue the proceedings.
Your honour, తన భర్త లాకప్లో హత్య చేసిన నేరస్తుడుగా ఎక్కడ దొరికిపోతాడో అన్న భయం చేతే కలెక్టర్ గారు శాంతియుతంగా సత్యాగ్రహం చేస్తున్న రాయుడు గారి కార్యకర్తల మీద కాల్పులు జరిపించారు.
ఒంటి మీద నల్లకోటు వేసుకుని ఇట్లా మాట్లాడడానికి సిగ్గులేదు?
సిగ్గుపడాల్సింది మీరు ఎస్పీ గారు. పెళ్ళానికి సెల్యూట్ కొడుతున్నందుకు, పెళ్ళాన్ని వెనకేసుకొస్తున్నందుకు మీరు సిగ్గుపడాలి. ఇంత అధికారంలో ఉంటూ కూడా ఆడంగి విధవలా ప్రవర్తిస్తున్నందుకు మీరు సిగ్గుపడాలి.
Mister SP, this is court. Behave yourself properly.
Sorry your honour.
చూసారా చూసారా ఎవరన్నారు? ఈఎస్పీ గారికి ఎంతటి ఆవేశము అహంకారం ఉన్నాయో ప్రత్యక్షంగా మీరే చూశారుగా. ఇది న్యాయమా అని అడగడానికి వెళ్ళిన రాయుడు గారిని లారీ డ్రైవర్ బాలముల్లి వెనక్కి నెట్టేస్తే తూలి పడబోతూ కలెక్టర్ గారి భుజం మీద చెయ్యేసి నిలదొక్కున్నారు అంతే. దీనికి మహాభారతంలో కురుక్షేత్రం అంత రాద్ధాంతాన్ని సృష్టించారు ఈ దంపతులు. నిజానికి ఇప్పుడు శిక్ష పడాల్సింది ఎస్పీ గారికే గాని రాయుడు గారికి కాదు అని సవినయంగా విన్నవించుకుంటున్నాను.
కలెక్టర్ గారిని గుడివాడ రాయుడు గారు కొట్టినట్లు ప్రాసిక్యూషన్ వారు సరైన సాక్ష్యాధారాలతో నిరూపించలేకపోయారు. ఈ కారణంగా గుడివాడ రాయుడు గారు నిర్దోషి అని తీర్పు ఇవ్వటమైనది. ఇంట్రాగేషన్లో ఉన్న ఓ వ్యక్తి మరణానికి కారణమైన ఎస్పీని వెంటనే సస్పెండ్ చేయమని పోలీస్ డిపార్ట్మెంట్కి ఉత్తర్వులు జారీ చేయటమైనది.
Your honour, సంతాపంతో ప్రారంభించిన ఈ కేసుని సంతోషకరమైన వార్తతో ముగిస్తున్నాను. ఒక జిల్లా కలెక్టర్ను కొట్టిన కేసును నిరూపించలేని అసమర్థుడిగా, చేతగాని వాడిగా, ఈ పీపీ పోస్ట్కి అనర్హుడుగా భావించి రిజైన్ చేస్తున్నాను. Please accept this your honour.